హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈ రోజైతే మా షాప్లోకి షెల్ఫ్లు అయితే తయారు చేశానండి. నాకు కొంచెం కార్పెంటర్ వర్క్ టచ్ ఉండడం వల్ల నేను సొంతంగా తయారు చేసుకున్నాను. అది మీకు ఎలా చేశానో మీకు ఇప్పుడు చూపిస్తానండి. షెల్ఫ్లు అయితే మీకు ఈ విధంగా మాకు బట్టల షాప్ కాబట్టి బట్టలు పెట్టుకోవడానికి వీలుండే అలాగా ఇలాగైతే తయారు చేశానండి. ఇవి ఎలా ఎలా తయారు చేశానో మీకు చూపిస్తానండి. ఇప్పుడు చాలా సింపుల్గా ఒక్క రోజులో అయితే చేశానండి. 1.5 డేలో అయితే చేశాను మొత్తం. వర్కర్స్ ఎవరైనా బయట వాళ్ళు పెట్టుకుంటే చాలా టైం పడుద్ది. నేను ఎవరి సహాయం లేకుండా నేను ఒకనే అయితే చేశానండి ఇది మొత్తం. ఇది కొంచెం నాకు అలవాటు ఉండటం వల్ల అయితే చేశానండి. ఈ విధంగా 4 అడుగులు వెడల్పు, 8 అడుగులు పొడుగు ఉంటుందండి షీటు. ఆ షీట్ అయితే 4 షీట్లు తెచ్చుకుని దాన్ని 16 అంగుళాలకి 16 అంగుళాలు పెట్టి కట్ చేశానండి. 16 అంగుళాలు అంటే 48 వస్తుంది కదండి. మూడు ప్లైలు కట్ అయినాయి. ఆ విధంగా కట్ చేసి ప్లైలు వేస్ట్ అవ్వకుండా ఎంత అయితే అంత దాన్ని వేస్ట్ అవ్వకుండా కట్ చేస్తానండి. మనకి ఎంత అయితే వేస్ట్ అవ్వకుండా ఉంటుందో అలా చూసుకుని కట్ చేశాను. ఆ విధంగా ఆ మెజర్మెంట్ పెట్టుకుని అలా ముందు ఎలాగైతే మొత్తం ప్లైలు అయినాయి 16 అంగుళాలు పెట్టి మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకునండి. పెయింట్ వేస్తాను మొత్తం అండి. మళ్ళీ కబోర్డ్ బిగించిన తర్వాత పెయింట్ వేయడం కుదరదు కాబట్టి ముందే ప్లైలకి అయితే పెయింట్ అయితే వేస్తానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, మీకు మిషన్ ఉందండి మనకి కట్టరు ఉండటం వల్ల ఇలా కట్ చేసుకున్నాండి. 16 హైట్ అయితే 2 అడుగులు అయితే పెట్టానండి. హైట్ 2 అడుగులు పెట్టి మొత్తం కట్ చేస్తానండి. 8 అడుగులు కాబట్టి 4 ప్లైలు 4 అయితే కట్ అవుతున్నాయండి. నాలుగు ముక్కలు అయితే కట్ అవుతున్నాయి. అలాగా 4 ముక్కలు మధ్య మధ్యలో పెట్టి నేనైతే దుబాయ్లో వర్క్ చేస్తానండి ఒక 3 సంవత్సరాలు. అప్పుడు కార్పెంటర్ వర్క్ చేయడం వల్ల నాకు కొంచెం అనుభవం ఉందండి వర్క్లో. దానివల్ల నేను ఏమన్నా చిన్న చిన్న పనులు ఉంటే నేనే చేసుకుంటానండి మా ఇంట్లో. చిన్న చిన్న కబోర్డులు, బాక్సులు ఏమన్నా ఉంటే నేను సొంతంగా నాకు వచ్చినంతలో నేనైతే చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటానండి. ఈ విధంగా అయితే కట్ చేయడం అయితే మాకు ఈ విధంగా అయితే అడ్డ ముక్కలు అయితే కట్ చేస్తానండి. 2 అడుగుల కాడికి 2 అడుగుల కాడికి కట్ చేసుకుని ఇలా మార్కింగ్ పెట్టి రైట్ యాంగిల్ ద్వారా మనకి గీతలు పెట్టుకుని కట్ చేస్తానండి ఇవి.
చూడండి, ప్లైలు అయితే మొత్తం కట్ చేసి గోడకు జారేసానండి. మొత్తం గోడకి జారేసి తర్వాత పెయింట్కి గన్ ఒకటి ఉందండి మా దగ్గర. గన్ ద్వారా అయితే పెయింట్ వేసాను మొత్తం. ఇలాగ పెయింట్ అయితే ఒక 2 లీటర్ల పెయింట్ అయితే పట్టిందండి మొత్తం ప్లైలు అన్నింటికి కలిపి. మన తర్వాత కబోర్డ్ బిగించిన తర్వాత మన చాలా ఇబ్బంది అవుతుందని ముందుగానే అయితే వీటికి పెయింట్ కొట్టడం జరిగిందండి. ఇది చూడండి, ఇది పెయింట్ అయితే ఏషియన్ పెయింట్ తెచ్చానండి. ఏషియన్ పెయింట్ తెచ్చి గ్రే కలరు తెచ్చి ఇదైతే మీకు సిమెంట్ కలర్ టైప్లో వస్తుందండి. ఇదైతే ఇలాగ డబ్బా ఉంటుందండి మనకి గన్నకి. కరెంటుది తీసుకున్నాను గన్ను కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీదండి గన్ను. ఇలా కింద అయితే పెయింట్ ఇందులో కింద పోసండి. దాన్ని బిగించిన తర్వాత స్ప్రే చేయడమేనండి. స్ప్రే మీకు చూపిస్తానండి పెయింట్ ఎలా పనిచేస్తుంది. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. పెయింటింగ్ గట్రా వేసుకోవడానికి అయితే చాలా చక్కగా పనిచేస్తుంది ఇది. మీకు అంటే మనకి తెలుసుంటే చేసుకోవచ్చండి పని దీని ద్వారాగా, లేకపోతే ఇది కూడా కష్టమేనండి చేసుకోవాలంటే. నేను దుబాయ్లో ఈ పని కూడా చేశాను కాబట్టి నాకు కొంచెం అలవాటు ఉందండి, దానివల్ల చేసుకోగలుగుతున్నాను. చూసుకోండి, ఈ విధంగా అయితే పెయింట్ వేసుకోవాలండి. పెయింట్ వేసుకునేటప్పుడు మాత్రం నేను మాస్క్ పెట్టుకోవాలని, నేను మాస్క్ పెట్టుకోలేదు. మీరు ఎవరైనా ఇలా చేస్తే మాత్రం కంపల్సరీ మాస్క్ అయితే పెట్టుకోండి. మా పెయింట్ అయితే లోపలికి వెళ్ళిపోతుందండి చాలా మటుకి. నేను పెట్టుకోలేదు, నాకు ఐడియా ఉంది కానీ నాకు కొంచెం రొంపగా ఉండటం వల్ల ఊపిరాడతలేదు. దాని గురించి మాస్క్ పెట్టుకుంటే ఇంకా ఊపిరాడదనే ఉద్దేశంతో నేను అయితే మాస్క్ పెట్టుకోలేదండి. పెయింట్ మాత్రం మీరు ఎవరైనా పెయింట్ ఇలాంటి గన్నులతో వేస్తే మాత్రం కంపల్సరీగా మాస్క్ అయితే యూస్ చేసుకోండి. దీనివల్ల చాలా పని అయితే తొందరగా అవుతుందండి. బ్రష్ తోటి వేయాలంటే మనకి చాలా టైం పడుద్ది. ఇలాగ స్ప్రే ద్వారా అయితే ఒక మీకు నేను 10 నిమిషాల్లో అయితే మొత్తం పెయింట్ అయితే వేస్తానండి మొత్తం ప్లైలన్నింటికి కూడా. ఈ విధంగా అయితే మీకు పని ఫాస్ట్గా అవుతుందండి. ఇది కూడా మనకి తెలిసి ఉండాలండి. ఇది మనకి అలవాటు లేకపోతే ఇది కూడా బాగా ఒత్తుగా పడిపోద్ది, ఇక చాలా బాగోదండి, మొత్తం కారిపోద్ది అటు ఇటును, పెయింట్ వేస్ట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఒక 10 నిమిషాల్లో పావు గంటలు అయితే మొత్తం పెయింటింగ్ వేయటం అయితే మాకు పూర్తి అయిపోయిందండి. అది ఎండలో పెట్టి ఎండనిచ్చిన తర్వాత నేను కబోర్డ్లు అయితే కొట్టడం స్టార్ట్ చేశానండి.
ఎడాపెడా రెండు పక్కల కూడా తిరిగేసి ఇలా పెయింట్ అయితే మొత్తం బయటే వేస్తానండి. మొత్తం లోపల కబోర్డ్లు కొట్టిన తర్వాత మనకి చాలా కష్టం అవుతుంది కదండి, దాని గురించి ఇలా చేశాను. నేను చెప్పిందే చెప్పిందే చెప్తున్నానని కొంచెం ఏమనుకోవద్దు, ఏం చెప్పాలో అర్థం కాక అలా చెప్తున్నానండి. ముందుగా అయితే కింద బాటం రెడీ చేసుకున్నానండి. బాటంలో ఇలాగ కింద నీళ్లు కట్ట వెళ్ళినా ప్రాబ్లం లేకుండా కింద గ్యాప్ ఉండేలాగా కింద సపోర్ట్లు ఉంటాయండి. ఇవి 2 అంగుళాల రబ్బర్ బుష్లు ఉంటాయండి, స్టాండ్లు ఉంటాయి. అవి అయితే తీసుకొచ్చి కింద వేస్తానండి. కింద వేయడం వల్ల కింద నుంచి వాటర్ వెళ్ళినా కానీ కబోర్డ్లు చెదట్టవు, పుచ్చిపోవు, చెక్క అయితే తడితే పాడైపోద్దండి. దాని గురించి అయితే ఇదైతే పెట్టడం జరిగిందండి. మొత్తం ముందే మార్కింగ్ పెట్టేసుకునండి. 2 అడుగులకి ఒకటి ఎల్ క్లాంపులు, 2 అంగుళాలు ఎల్ క్లాంపులు అయితే తెచ్చానండి. అవి ముందే ఇక్కడ వీటికి వేసుకున్న తర్వాత మనకి ప్లైలు దాని మీద కూర్చోబెట్టి కొట్టేయడానికి ఇది ఈజీగా ఉంటుందని చెప్పేసి కిందే ముందు అటుపక్క ఇటుపక్క కొట్టి ప్లైలకి ముందుగానే ఇలా మార్కింగ్ పెట్టుకునండి. దానికి క్లాంపులు అయితే కొట్టేశాను. క్లాంపులు అయితే ఈ విధంగా ఉంటాయండి. 2 అంగుళాల క్లాంపులు తెచ్చాను. ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయని, మనకి బట్టలు పెట్టుకున్నాక ఏం పెట్టుకున్నా కొంచెం బరువు పెట్టినా ఏమి అవగడం ఏమి వంగకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా 2 అంగుళాల క్యాంపులు అయితే ఇస్తానండి. ఇలాగ మనకి ఎన్ని క్లాంపులు సింపుల్గా ట్రిక్ ఆలోచిస్తే ఇలాగ అవుతుందండి. సింపుల్గా ట్రిక్లు ఉంటాయి, ఇలా సింపుల్గా ఆలోచించాలి. ఒక మనిషి మనకి సాయం లేనప్పుడు చేయాలంటే ఈ విధంగా చేయొచ్చండి. నాకు మా మిస్సెస్ మా అమ్మగారు అయితే కొంచెం సాయం చేశారు, ఎలా పట్టుకోవడం చేయడం గట్టను. మిగతాదంతా నేనే చేశానండి. ఎలాగా మీకు సైడ్ ముందే ఇలా మనకి ల్యాంపులు పెట్టేసుకుంటే దానికి నిలబెట్టి కొట్టేసుకోవచ్చు అనమాట అండి. కింద పక్కనే కొడతాం కదండి ప్లై, దానికి ముందు ఇక్కడ ఒక పక్క కొట్టేసుకుంటే ఒక పక్క తర్వాత ప్లై ఇలా నిలబెట్టిన తర్వాత ఈజీగా బాటంగా జాయింట్ చేసిన ఈ విధంగా స్క్రూలు అయితే వేసుకుంటే మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. క్లాంప్లే మనకి మెయిన్, వీటి మీద ఆధారంగా ఉంటుంది. క్లాంపులు అయితే ఎంత గట్టిగా వేసుకుంటే అంత గట్టిగా ఉంటుందండి మనకి. చూడండి, ఈ విధంగా ఆ పక్కనే ఈ పక్కనే ప్లైలు ముందుగానే మన క్లాంపులు కొట్టాం కదండి, ఆ క్లాంపుల మీద అయితే వీటిని ప్లై అడ్డ ప్లై కూర్చోబెట్టేస్తే చాలా సింపుల్గా అయిపోద్దండి. అలాగా కూర్చోబెట్టి ఆ క్లాంపులకి స్క్రూలు వేసుకోవడమేనండి. మనకి చాలా ఈజీగా అవుద్దండి మనకి పని ఇలా చేసుకుంటే.
ఈ విధంగా ఆ పక్క ఈ పక్క స్క్రూలు వేసిన తర్వాత మధ్యలో ఇలాగా మనం ముందు కట్ చేస్తాం కదండి 2 అడుగులు, అదైతే మనకి ఇక్కడ క్లాంపులు పైన కింద క్లాంపులు వేసుకుని అందులో మధ్యలో పెట్టేసుకుని మనకు సమానంగా రెండు పక్కల సమానం చూసుకుని మధ్యలో పెట్టేసుకుంటే తర్వాత ఇలా క్లాంపులు వేసుకొచ్చింటే కింద బయట క్లాంపులు వేసుకుని అందులో పెట్టిన తర్వాత స్క్రూలు వేసుకుంటే అది సపోర్ట్ అదేనండి. మనకి చాలా ఈజీగా అయిపోద్ది మనకు పని. చూడండి, ఈజీ అంటే అంత ఈజీ ఏం కాదు, అలా నేను చెప్తున్నాను కొంచెం ఈజీ అనమాట అండి. సాగదీసి చేయకుండా 2 దెబ్బల్లో తెమిలి చేసే పని అండి ఇది. ఇదైతే మనకి గోడ నుంచి కబోర్డుకి సపోర్ట్ ఇస్తానికి క్లాంపులు తెచ్చానండి. ఇది క్లాంప్ అయితే ఇలా వంగదీసి కబోర్డుకి, గోడకి, కిటికీలకి అలాగ సపోర్ట్లు ఇస్తారండి. అక్కడ స్క్రూ ఇక్కడ స్క్రూ వేస్తే అలా లాగిపెట్టి ఉంటుందని స్క్రూలు అయితే వేసుకున్నానండి. ఈ విధంగా అయితే మనకి సపోర్ట్ ఇచ్చానండి. అలాగా అక్కడ దారబంధానికి గుమ్మానికి వేసాను. నెక్స్ట్ ఇక్కడ ఈ ప్లైకి వేసానండి. ఇలాగ కింద ఒకటి పైన ఒకటి 2 సపోర్ట్లు ఇచ్చారండి, ఇటు పక్క పడిపోకుండా. ఇది మనకి మీద పడిపోకుండా ఉంటుంది అనమాట అండి కబోర్డు. చూడండి ఫ్రెండ్స్, ఆఖరికి ఈ విధంగా అయితే వచ్చిందండి కబోర్డు. మీకు మొత్తం సపోర్ట్లు అయితే ఫుల్గా ఇస్తానండి, అటు ఇటు కూడా ఎక్కడ మీదకి రాకుండా కిటికీలకి, గుమ్మాలకి అల్లికి అయితే సపోర్ట్ ఇస్తాను. ఇక్కడ కదులుతలేదు మెదులుతలేదు, చాలా టైట్గా ఉంది. ఇందులో ఇంకా మనం ఇంకా ఏం పెట్టుకున్నా ఓకే, ఇది రెడీ అండి. ఈ విధంగా అయితే మా వాళ్ళు అయితే బట్టలు అయితే పేర్చారండి. బట్టలు అయితే పేర్చుకుని ఇలా మొత్తం బేళ్ళు వచ్చినాయండి. బేళ్ళు మొత్తం బేళ్ళు ఇప్పుకుని మనకి ఇప్పుడు పండగ సీజన్ కదండి, బట్టలు గట్టా ఫుల్గా వచ్చినాయి. అవన్నీ కూడా షాప్ ఉందండి మాకు బయట షాపు, ఆ షాప్లో సరిపోవట్లేదని మళ్ళీ ఇంట్లో హాల్లో అయితే ఇలాగ కబోర్డులు అయితే చేసుకున్నామండి. దానికి ఇదైతే ఒక రోజులో 2 రోజుల్లో అయిపోయిందండి మనకి కబోర్డ్ చేయడం. మనకి సింపుల్గా అవుతుందని. మామూలుగా ఇదైతే ఇంకా దీనికి చేయాలంటే చాలా చేయొచ్చు, కానీ ఇలా మాకు ఇలా సరిపోద్దని ఇలా వదిలేసాం అనమాట దీన్ని. సూరత్ నుంచి కొత్త సరుకు వచ్చిందండి. ఆ సరుకు మొత్తం మా మిస్సెస్ అయితే కబోర్డులో అయితే పేర్చేసుకుంది. కొత్త కబోర్డులు కదా, ఏదైనా కొత్త వస్తువు ఒంట్లోకి కొంచెం అదొక రకమైన ఫీలింగ్ ఉంటుంది. చిన్నప్పుడు కొత్త బట్టలు వేసుకుంటే బళ్ళకి వెళ్ళొచ్చు పండక్కి అయ్యి అని అనుకునేవాళ్ళం కదా, అలాగని కొత్త కబోర్డు అంట్లోకి మా వాళ్ళకైతే ఉత్సాహంగా ఉంది. మొత్తం పేర్చేసారు, ఒక్క ఎక్కడ ఖాళీ లేకుండా కబోర్డు మొత్తం.
మా దగ్గర అన్ని kids wear, gents wear, ladies wear, పెద్దవాళ్ళకి, పిల్లలకి, ఆడవాళ్ళకి, అందరికీ ఎటువంటి డ్రెస్ అయినా మా దగ్గర ఉంటుందండి. అన్ని A to Z అన్ని రకాలు ఉంటాయండి. అన్ని రకాలకి ఆఫర్లు అండి. 1 గ్రామ్ గోల్డ్స్ కూడా ఉంటాయి మా దగ్గర. అందరూ కూడా ఒకసారి వచ్చి మా షాప్ని విజిట్ చేసి ఈ లాటరీలో పాల్గొని మీరు ప్రైజు గెలుపొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రైజ్ కూడా మీకు ఐదు ప్రైజులు ఉన్నాయండి. మీకు ఐదు ప్రైజులు కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు రిలీజ్ చేస్తామండి. నెక్స్ట్ మొత్తం అంతా ఈ క్రిస్మస్కి, సంక్రాంతికి ఆఫర్లు ఉన్నాయండి షాప్లోకి. మీరు వీడియో వేసి చూసిన వాళ్ళు కంపల్సరీ లక్కీ డ్రాలో పాల్గొని మీరు అందరూ రావాలని కోరుకుంటున్నామండి షాప్కి. మొత్తం అందరూ కూడా వచ్చి ఒకసారి చూసేయాలండి మా షాపు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.